Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన పెంగల్ తుఫాను బలహీనపడుతున్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేసింది. సో దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ ఏ జిల్లాల్లో వర్షాలు కూడా ఉన్నాయి, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లెక్క అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన పెంగల్ తుఫాను బలహీనపడుతున్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇది అరేబియా సముద్రం వైపు వెళ్తున్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేసింది. ఇక ఈ రోజు ఇది పూర్తిగా బలహీనపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే పెంగల్ తుఫాను బలహీనపడుతూ ఉత్తర అంతర్గత కర్ణాటక మీదుగా అల్పపీడన ప్రాంతంగా కొనసాగుతోంది. ఇక ఈ అల్పపీడనం ఉత్తర కేరళ, కర్ణాటక తీరానికి ఆగ్నేయ మరియు ఆనుకొని ఉన్న తూర్పు మధ్య అరేబియా సముద్రం మీదుగా కొనసాగుతోందని వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది. ఇక దీని ప్రభావంతో దక్షిణ కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉత్తర కోస్తాలో ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తోంది. ఇక అంతేకాకుండా బంగాళాఖాతంలో మరో అల్పపీడనం కూడా ఏర్పడే సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ చెబుతోంది. తుఫాను ప్రభావం ఇంకా కొనసాగుతున్న తరుణంలో మరో ముప్పు పొంచుకొస్తోంది. నైరుతి బంగాళాఖాతంలో ఈ నెల రెండో వారంలో మరో అల్పపీడనం ఏర్పడే సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇది బలపడి వాయుగుండంగా మారుతుందని, అయితే తుఫానుగా బలపడుతుందా లేదా అనే దానిపైన ఈ వారాంతంలో అంచనా వేయగలమని అయితే చెప్తున్నారు. ఇక దీని ప్రభావం కూడా దక్షిణ కోస్తా జిల్లాలపై ఎక్కువగా ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, నెల్లూరు, అనకాపల్లి, తిరుపతి, అనంతపురం, చిత్తూరు, శ్రీ సత్యసాయి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, తూర్పుగోదావరి, విజయనగరం, పశ్చిమ గోదావరి, పార్వతీపురం మన్యం, ఎన్టీఆర్, విశాఖపట్నం, ఏలూరు, పల్నాడు, కాకినాడ, కర్నూలు, కోనసీమ, వైఎస్ఆర్ కడప, కృష్ణా, నంద్యాల, ప్రకాశం, గుంటూరు, అన్నమయ్య, బాపట్ల జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేసింది.